సమయం తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటలు అవుతూ ఉంటుందండి. సో ఇది వచ్చేసి కన్యాకుమారిలో ఉన్నటువంటి బీచ్ అండి. అదేంటి అంత పొద్దున్నే అందరూ అక్కడికి వచ్చారని మీరు చూస్తున్నారా? సో కన్యాకుమారిలో ఉన్నటువంటి అద్భుతం ఏంటంటే సూర్య భగవానుడు ఉదయించే ఆ వీక్షణలు చూడాలని చెప్పేసేసి చాలామంది సుదూర ప్రాంతాల నుంచి కూడా కన్యాకుమారికి అయితే వస్తూ ఉంటారు. సో మేము కూడా అలాగే కన్యాకుమారికి వెళ్ళడం జరిగింది. ఇది ఉదయం మూడు గంటలకు స్టార్ట్ అయిందండి ఇక్కడ జనాలు రావడం. సో మేమందరం కూడా ఇక్కడ అప్పటికి వచ్చి కూర్చున్నాం. సో మా తర్వాత చాలామంది కూడా వస్తూ ఉన్నారు. సో కన్యాకుమారిలో సూర్యుని చూడాలని చెప్పేసేసి చాలామంది ఉత్సాహంతో రావడం అయితే జరిగింది. సో కన్యాకుమారి నైట్లో అయితే ఇలా ఉందండి. చూస్తున్నారు కదా, అలల శబ్దం అయితే ఎట్లా ఉందంటే సంగీతం వినిపించినట్టుగా ఉంది. సో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి అలల శబ్దం మీకు వినిపించకపోవచ్చు. ఇంకా అలాగే అద్భుతంగా ఉందండి కన్యాకుమారి. రాత్రి టైం చూస్తుంటే కనుక కూడా చాలా సుందరంగా, ఆహ్లాదకరంగా, మనసును ఆకర్షించే విధంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం వచ్చేసి తిరువల్లూరు విగ్రహం అండి. తిరువల్లూరు అంటే ఆయన తమిళంలో ఒక గొప్ప రచయిత, ఒక గొప్ప పండితుడు అని చెప్పొచ్చు. అంటే తమిళ భాషకు ఆయన ఒక తండ్రి లాంటి వాడు అని చెప్పొచ్చు. సో అంటే తమిళ భాషకు అంత అద్భుతంగా ఆయన సేవలు అందించారు. సో సేమ్ ఇట్లా ఉన్నటువంటి పిక్చర్ ఎక్కడో మీకు చూసినట్లు అనిపిస్తుంది కదా, అదేనండి మన హైదరాబాద్లో హుస్సేన్ సాగర్. సో అన్న ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అక్కడ బుద్ధుడిని అయితే స్థాపించడం జరిగింది. అంటే హుస్సేన్ సాగర్ సెంటర్లో బుద్ధుడి విగ్రహం పెట్టారు. సో అన్న ఎన్టీఆర్ గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, తమిళనాడులో ఉన్నటువంటి కన్యాకుమారిలో ఉన్న ఆ తిరువళ్ళువర్ విగ్రహం చూసే పెట్టడం జరిగిందని చెప్పేసి ఆయన చెప్పారు. సో ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం కూడా చాలా ఎత్తుగా పెద్దగా ఉందండి. సో అయితే ఇక్కడికి చాలామంది పర్యాటకులు వస్తూ ఉండడం అంటే ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి తిరువళ్ళువర్ విగ్రహం దగ్గర కూర్చొని వారు సూర్యుడు ఉదయించే చూడడం జరుగుతుంది. సో సూర్యుడు ఇక్కడ ఉదయించడం అనేది చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ సూర్య భగవానుడు సముద్ర గర్భంలో నుంచి చీల్చుకొని బయటకు వస్తున్నట్టుగా లేలేత కిరణాలతో చాలా అందంగా ఉంటుంది సూర్యుని సందర్శనం అయితే. సో ఇక్కడ సూర్యుని చూడడానికి అయితే చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. సో ఇంకా ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అమ్మవారి గుడి. కొందరు ముక్కుపోగు అమ్మవారు అంటారు, ఇంకా అలాగే భగవతి అమ్మవారు అని కూడా అంటూ ఉంటారు. సో ఇక్కడ అమ్మవారు ఉండడం వల్ల చాలామంది పర్యాటకులు కూడా వస్తుంటారు. సో కాశీ పరమేశ్వరుడికి నివాస స్థలం అని చాలామంది చెప్తూ ఉంటారు, పురాణాలు కూడా చెప్తున్నాయి. సో అలాగే భక్తులందరికీ కూడా ఇంకొక విశ్వాసం ఏంటంటే కన్యాకుమారి పార్వతీదేవి నివాసం అని చెప్పేసేసి భక్తులందరికీ కూడా చాలా విశ్వాసం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బీచ్ దగ్గర అయితే ఇలా కట్టడం జరిగింది పైన చూడ్డానికి అందరికి కూడా. సో బీచ్ అయితే చాలా కింద ఉంది కన్యాకుమారి సముద్ర గర్భం అయితే. సో ఇట్లా పైకి అయితే కట్టడం జరిగింది. సో అలలు అయితే ఈ పైకి కూడా ఎగసిపడుతూ ఉన్నాయి. మీకు ఈ వీడియోలో కూడా చాలా క్లియర్గా క్లారిటీగా కనిపిస్తుంది అవతల సైడ్ చూసారంటే. సో చాలా వేగంగా ఉన్నాయండి అలలు అయితే. రాత్రి టైంలో అయితే కొంచెం తక్కువగానే ఉంది ఆ ప్రభావం. సో ఉదయానికి అయితే ఇంకా చాలా ఎక్కువగా కనిపించేది.
సో నేను ఉదయం తీసినది కూడా ఉంది వీడియో, అక్కడ మీకు చూపిస్తాను. సో మొత్తానికైతే ఇక్కడ ఒక మండపం కూడా ఉంది. చాలా పురాతనమైనటువంటి ప్రదేశం అని చెప్పొచ్చు ఇది. సో కన్యాకుమారి ఇంకా మన ఇండియాకు వచ్చేసి చివరి భాగంలో ఉన్నటువంటిది. సో ఇంకా అంటే మన భారతదేశానికి చివరిగా ఉన్నటువంటి ప్రాంతం కన్యాకుమారి. అందుకే చాలామంది కూడా అంటే అందరూ కాశ్మీర్ టు కన్యాకుమారి అంటూ ఉంటారు భారత సరిహద్దులు. సో భారతదేశానికి చిట్ట చివరిగా ఉన్నటువంటిది కన్యాకుమారి. తమిళనాడు రాష్ట్రంలో చివరి జిల్లాగా ఉంది. కన్యాకుమారిలో ప్రధానంగా పర్యాటకం ఆదాయ వనరు అయితే చేపలు కూడా ఇక్కడ చాలా ఆదాయ వనరుగానే ఉన్నాయి. సో చేపలు కూడా పడుతూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు. ఆ విషయం మీకు చాలా తక్కువ మందికి తెలుసు అనుకుంటాను. సో వీరు చాలా స్పష్టంగా తెలుగు మాట్లాడతారు. అంటే ఏంటంటే ఇక్కడ వీరు మాట్లాడే స్లాంగ్లో తెలుగు ఉంటుంది. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బీచ్ పైన ఉన్నటువంటి ఇక్కడికి కూడా ఆ నీళ్ళు అయితే రావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మండపం అండి. దాదాపుగా చాలా పెద్ద మండపం. చాలామంది ఇక్కడే నిద్రపోతున్నారు, అంటే నైట్ స్టే చేస్తున్నారు. హోటల్స్కు వెళ్ళినటువంటి యాత్రికులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసేసి ఇక్కడే స్టే చేసేసి నాలుగు గంటల వరకు ఇక్కడే ఉండి తర్వాత సూర్యోదయం చూడాలని వాళ్ళకు ఒక ఆశ. సో మేము వెళ్ళినప్పటికైతే అక్కడ సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు అని చెప్పేసేసి నేను మొబైల్లో చూడడం అయితే జరిగింది. కన్యాకుమారి సన్ రైజ్ టైం అని చెప్పేసి చూశాను. సో అలా చూస్తే ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు సూర్యోదయం అవుతుంది అని చెప్పేసి చెప్పారు. సో మేమందరం అయితే నాలుగు గంటల నుంచి అయితే ఎదురు చూస్తూనే ఉన్నాం, అక్కడే కూర్చొని అలా తిరుగుతూ మొత్తానికి సూర్యుడిని చూడాలని చెప్పేసేసి మాతో పాటుగా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా చాలా త్వరగా వచ్చేసేసి చాలా ఆసక్తిగా ఉన్నారు సూర్యుడిని చూడాలని చెప్పేసేసి. సో ఇక్కడికైతే చాలామంది పర్యాటకులు వస్తూ ఉన్నారండి. సో ఎవరైనా మీరు వస్తే కనుక డైరెక్ట్ కన్యాకుమారికి వచ్చేస్తే ఇక్కడ సూర్యోదయం అన్నది మీరు తప్పకుండా చూడండి. కన్యాకుమారి ప్రత్యేకత ఏంటంటే ఉదయాన్నే సూర్యుడు ఉదయించేటప్పుడు చూడడం. సో ఇంకా అలాగే కన్యాకుమారి జిల్లాలో వచ్చేసి చాలా అద్భుతమైనటువంటి టెంపుల్స్ కూడా ఉన్నాయి. నేను వాటన్నిటి కూడా మీకు వీడియో రూపంలో పెట్టడం జరిగింది. సో ఫుల్ వీడియోస్ కావాలంటే మీరు వీడియోస్ చూడండి. అలాగే లైవ్లో కూడా పెట్టానండి చాలా, అంటే నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళి లైవ్ తీశాను. సో అవన్నీ కూడా ఉన్నాయి. సో చాలా టెంపుల్స్లో వచ్చేసేసి కెమెరా అలౌడ్ చేయడం జరగదు కదా. సో నేనైతే వీలున్నంత వరకు కూడా కొన్ని వీడియోస్ తీయడం జరిగింది, అప్లోడ్ చేస్తున్నాను. సో మరీ లైవ్ పెట్టి వీడియోస్ అయితే తీశాను. సో లైవ్లో ఉన్నటువంటివి కూడా చాలా బాగున్నాయి. మీరు ఛానల్కి లోపలికి వెళ్ళి లైవ్లో ఉండే వీడియోస్ చూసారంటే మీకు తెలుస్తుందండి. సో చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి కన్యాకుమారి డిస్టిక్లో. సో నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను, సుచీంద్రం అని చెప్పేసి, చాలా అద్భుతమైనటువంటి టెంపుల్, చాలా ఓల్డ్ టెంపుల్ అండి అది. కన్యాకుమారి నుంచి కేవలం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సో ఇంకా మొత్తానికైతే ఉదయం అయిపోయిందండి, ఆరు గంటలు అయిపోయింది. సో ఆరు గంటలకైతే ఇలా సూర్యుడు వస్తాడని చెప్పేసి అందరూ ఆతృతగా చూస్తున్నారు. సో మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఎదురు చూసే కొద్దీ జనాలు అయితే చాలా ఎక్కువగా అయిపోయారు, తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. సో ఇంకా అలాగే టైం ఐదు ఆరు ఆరున్నర కూడా అయిపోయేసింది, ఆరు ముప్పై ఎనిమిది అయిపోయింది. సూర్యుడైతే రాలేదండి. మేము ఎంతగానో ఎదురు చూసి ఆశ చూసి నిరాశ పడ్డం అయితే జరిగింది. ఎందుకంటే ఆ రోజు అక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంది. సో అంటే మబ్బులు కమ్ముకునేసినాయండి, అంటే అక్కడ వాతావరణం వర్షం పడుతూ ఉంది. సో దానివల్ల అక్కడ సూర్యుడు అయితే రాలేదు. సో అందరు కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. చాలామంది వచ్చారు ఇక్కడ, నాలుగు గంటల నుంచి మూడు గంటల నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. సో అందరికీ నిరాశ అయితే రావడం జరిగింది. సో నిరాశతో అందరూ చాలా అప్సెట్ అయ్యారు. సో ఇంకైతే సూర్యుడు రాలేదు అక్కడ మేము ఉన్నంత వరకు, దాదాపుగా ఎనిమిది గంటలు అయింది, ఇంకా అక్కడ సూర్యుడు రాలేదు. సో చాలామంది కూడా ఇంకా బోటింగ్కి వెళ్దామని చెప్పేసి చెప్పడంతో సో మేము బోటింగ్కి వెళ్దామని చెప్పి ఇంకా అక్కడ నుంచి బోటింగ్కి అయితే వెళ్ళాం. సో మేము వెళ్ళే టయానికి ఎనిమిది గంటలు అయిందండి బోటింగ్ దగ్గరకు వెళ్ళేసరికి. సో అక్కడ చూసామంటే ఇంకా విపరీతంగా ఉంది క్యూ లైన్, దాదాపుగా ఒక రెండు మూడు కిలోమీటర్ల వరకు ఉందండి క్యూ లైన్. అంటే బోటింగ్ టికెట్ తీసుకుంటారు కదా ఆ కౌంటర్ దగ్గర. సో ఒక normal ticket seventy five rupees, ఇంకా స్పెషల్ టికెట్ అయితే త్రీ హండ్రెడ్ అని చెప్పేసి పెట్టడం జరిగింది అక్కడ. సో రెండు లైన్ చూసాము, రెండు లైన్లు కూడా చాలామంది విపరీతంగా ఉన్నారు ఎక్కడ చూసినా కూడా. సో ఇంకా బోట్లో వెళ్ళడానికి కూడా ఆ రోజు కుదరలేదు. సో ఇంకా మొత్తానికైతే అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ ఒకటి చూద్దామని చెప్పేసి వెళ్ళినా కూడా అక్కడ కూడా సమయం సరిపోలేదు. సో ఇంకా మొత్తానికి అక్కడ ఉన్నటువంటి ప్లేస్లు అయితే కొద్దిగా చూసుకొని రావడం జరిగింది. సో సముద్రం అయితే చాలా అందంగా అద్భుతంగా ఉందండి. అక్కడ నీళ్ళు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, వాటర్స్ అంతా. సో అయ్యప్ప స్వాములు మన ఆంధ్ర వాళ్ళు చాలామంది వచ్చారు. వీడియో నచ్చితే లైక్.